వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము ఇంటి ఆవరణలో తులసి మొక్కను, తులసి చెట్టును ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ఇంట్లో తులసి చెట్టును ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. తులసి అనేది ఒక చిన్న మొక్క మాత్రమే, కానీ దాన్ని మనము తులసి చెట్టు అని సంబోధిస్తాం. దానికి కారణం ఏంటంటే, తులసి మొక్క అయినప్పటికీ తనకి మహావృక్షాల కన్నా గొప్ప స్థానం ఉన్నది, గౌరవప్రదమైన స్థానం ఉన్నది. కాబట్టి తులసి చెట్టు అంటారు. అలా ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, ఈ సృష్టిలో ఉన్నటువంటి చెట్లన్నింటిలోనూ మొక్కలన్నింటిలోనూ కూడా ఆ చెట్లు మొక్కలన్నీ ఉదయం పూట కార్బన్ డైఆక్సైడ్ను గ్రహించి ఆక్సిజన్ విడుదల చేస్తాయి. రాత్రిపూట ఆక్సిజన్ను గ్రహించి కార్బన్ కార్బన్ డైఆక్సైడ్ను వదిలిపెడతాయి. ఇవన్నీ చెట్లు మొక్కల్లో ఉన్నటువంటి సహజ గుణం. అయితే ఈ తులసికి మాత్రం అందుకు భిన్నమైన గుణం ఉన్నది. అదేమిటంటే, తులసి రాత్రిపూట కానీ పగటిపూట కానీ ఎప్పుడైనా సరే కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి ఆక్సిజన్ను మనకు ఇస్తుంటుంది. కాబట్టి తులసికి చాలా గొప్ప స్థానం ఇవ్వడం జరిగింది. అందుకే దాన్ని తులసి చెట్టు అంటారు. అంతేకాకుండా ఈ తులసి చెట్టుకు మన భారతీయ సంస్కృతిలో చాలా గొప్ప స్థానం ఉన్నది. తులసి లేని ఇల్లు గుల్ల చేసును ఒళ్ళు అనేటువంటి ఒక సామెత కూడా ఉన్నది.
అది ఎందుకు వచ్చిందంటే తులసి వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి మనకి. అవి ఆకులతో కానీ, పువ్వులతో కానీ, గింజలతో కానీ, కాండంతో కానీ, వేరుతో కానీ అసలు తులసిలో మనకు పనికిరానిది భాగం అంటూ ఏమీ లేదు. కాబట్టి తులసిని పెంచుకున్న ఇల్లు సకల సౌభాగ్యాలతోటి, చక్కటి ఆరోగ్యంతో జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంత గొప్ప తులసిని ఇంట్లో పెంచుకోకపోతే ఆ ఇల్లు గుల్లవుతుంది, రోగాలమయమవుతుంది, ఖర్చులు పెరుగుతుంటాయి. రోగాలు పెరిగితే, జబ్బులు పెరిగితే డబ్బులు గుల్లైపోతాయి. అందుకనే తులసి లేని ఇల్లు గుల్ల చేసును ఒళ్ళు అనేటువంటి సామెతని తీసుకొచ్చారు మన పెద్దవాళ్ళు. అయితే ఈరోజు మనము తులసి చెట్టు అనేది ఇంట్లో, మన ఇంటి ఆవరణలో లేదా ఇంట్లో ఏ దిక్కులో పెట్టుకోవాలి, దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాము. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ విధంగా మనకు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనేటువంటి నాలుగు దిక్కులు కలిగి ఉన్నటువంటి ఇంటి స్థలంలో ఈ తులసిని ఎక్కడ పెట్టాలి అనుకుంటే, ఈ తులసిని ఆగ్నేయం, తూర్పు తూర్పు ఆగ్నేయంలోనూ పెట్టచ్చు, దక్షిణ ఆగ్నేయంలోనూ పెట్టచ్చు, దక్షిణంలోనూ పెట్టచ్చు, దక్షిణ నైరుతిలోనూ పెట్టచ్చు, పశ్చిమ నైరుతిలోనూ పెట్టచ్చు, పశ్చిమంలోనూ పెట్టచ్చు, వాయువ్యంలోనూ పెట్టచ్చు, ఉత్తర వాయువ్యంలోనూ పెట్టచ్చు, ఉత్తరంలోనూ పెట్టచ్చు, ఉత్తర ఈశాన్యంలోనూ, తూర్పు ఈశాన్యంలోనూ, తూర్పులో కూడా మనము ఇలా మనం ఎన్ని పాయింట్లు అయితే మనం పెట్టుకున్నామో అన్ని పాయింట్లలో తులసిని పెట్టుకోవచ్చు, పూజించవచ్చు. అయితే ఆ పెట్టుకునేటువంటి విధానం ఎటువంటిది, ఎలా పెట్టాలి అంటే, ఈ ఆగ్నేయం నుండి ఈ విధంగా దక్షిణము, ఇక్కడ వరకు చూడండి, తూర్పాగ్నేయం కానీ, దక్షిణాగ్నేయం కానీ, దక్షిణం కానీ, దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, పశ్చిమం, పశ్చిమ వాయువ్యం, ఉత్తర వాయువ్యం, ఇలా ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది స్థానాల్లో తులసిని పెట్టుకోవాలంటే తులసి కోట కట్టి పెట్టుకోవచ్చు. తులసి కోట కట్టి మనము పెట్టుకోవచ్చు. అయితే ఈ ఉత్తర ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం, తూర్పు ఈ భాగాల్లో పెడితే మాత్రానికి తులసి కోట కట్టకూడదు. ఈ భాగాలు ఆగ్నేయం నుండి దక్షిణము, నైరుతి, వాయువ్యం వరకు మనం తులసి కోట పెట్టుకొని ఆ తులసి కోటలో తులసి చెట్టును పెట్టి పూజించుకోవచ్చు. కానీ ఈ ఉత్తరము, ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం, తూర్పులో మాత్రానికి కోట కట్టకూడదు. ఇది ఒక చిన్నపాటి పూల కుండీలో పెట్టుకొని ఆ పూల కుండీని భూమి మీద పెట్టుకొని మనము నిత్యం పూజించాలి. ఇది తులసిని ఇంట్లో పెట్టుకునేటువంటి ఒక నిబంధన. అంతేకాకుండా ఈ తులసి అనేది నిత్యం మనం తిరుగాడుతున్నప్పుడు, ఆ స్థలంలో తిరుగాడుతున్నప్పుడు, మనకు అలా వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, తిరుగుతున్నప్పుడు ఆ తులసి చెట్టు మనకు తాకకూడదు. అంటే మనమే ఆ చెట్టుకు తాకకూడదు. మనం ఆ చెట్టుకు తాకకూడదన్నా, ఆ చెట్టు మనకు తాకకూడదన్నా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి అంటే మనం నడుస్తున్న దారికి దూరంగా పెట్టుకోవాలి. దారికి ఎదురుగా పెట్టొద్దు, దారి పక్కన పెట్టొద్దు. ఒకవేళ పెట్టుకున్నా దానికి తగిలే విధంగా మనం నడవకూడదు. తులసి చాలా పవిత్రమైన చెట్టు కాబట్టి తులసి చెట్టును పవిత్రంగానే ఒక పక్కకు ఉంచి రోజు చెంబు నీళ్లు పోసి పసుపు కుంకాలతోటి, అగరబత్తీలతోటి, పువ్వులతోటి ఆ తులసిని పూజించుకుంటే మంచి చక్కటి శుభ ఫలితాలు దక్కుతాయి. కానీ తులసిని వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మాత్రం తాకే విధంగా పెట్టుకోకూడదు. ఇది తులసి చెట్టుని మనం ఇంట్లో పెట్టుకోవాల్సినటువంటి పద్ధతి. కాబట్టి మీరందరూ ఈ రకంగా పాటిస్తారని భావిస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.